శివశక్తి జాతీయ ప్రధాన కార్యదర్శి కళ్యాణ్ కుమార్ చెట్లపల్లి గారు. కొద్దిగా మనిషి ఎంత ఆవేశం ఉంటుందో అంత ఆలోచన కూడా ఉంటుంది, దాని తగ్గట్టు అనుభవంలో కూడా చూపిస్తూ ఉంటాడు. చిన్న వాళ్ళతో పెద్దవాళ్ళతో చిన్న పెద్ద తేడా లేకుండా అందరితో మింగిలై మరీ నడిపిస్తూ ఉంటాడు సంస్థని. ఇప్పుడు అన్నగారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్తే. నాకు ఇచ్చిన అంశము శివశక్తి నిర్మాణం, శివశక్తి ఎందుకు, తర్వాత కార్యకర్తలకు ఉన్నటువంటి ఇవ్వాల్సినటువంటి సూచనలు, శివశక్తి లక్ష్యాలు, ఈ అంశం మీద మాట్లాడమని చెప్పారు. చాలా సూటిగా సుత్తి లేకుండా చెప్పదలుచుకున్నాను. ముందుగా యాక్చువల్గా ధర్మరక్షణ చెయ్యాలి అనేటటువంటి ఆలోచన రావడమే పూర్వజన్మ సుకృతం. చాలామంది హిందువులు పుట్టగొడుగుల్లాగా, చీమల్లాగా, పురుగుల్లాగా పుడుతూనే ఉన్నారు, చనిపోతూనే ఉన్నారు. కానీ హిందూ సమాజానికి, నేను పుట్టినటువంటి దేశానికి, నేను పుట్టినటువంటి ధర్మానికి, నేను పుట్టినటువంటి సమాజానికి ఏదో ఒక మేలు చేయాలి, నా తరపున ఏదో ఒకటి చేయాలి అనేటటువంటి ఆలోచన స్ఫురణకు రావడమే భగవత్ సంకల్పము, భగవత్ అనుగ్రహము, పూర్వజన్మ సుకృతము, తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యఫలం. అలాంటి ఆలోచన కలిగినటువంటి వాళ్ళు కొన్ని తరాలుగా, కొన్ని వేల సంవత్సరాలుగా భారతదేశంలో దేశం కోసం, సమాజం కోసం, ధర్మం కోసం, వాళ్ళు పుట్టినటువంటి సంస్కృతి సాంప్రదాయాల కోసం నిరంతరం పోరాటం చేశారు. కాబట్టే మనం ఈరోజు కూర్చొని ధర్మరక్ష దీక్షా కార్యక్రమంలో శివశక్తి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. అది పూర్వీకులు మనకిచ్చినటువంటి భిక్ష అనే చెప్పుకోవచ్చు. లేకపోతే నిజంగా పాకిస్తాన్లో లాగా, బంగ్లాదేశ్లో లాగా మనం కూడా ముస్లింలాగా మారిపోయేవాళ్ళం. మన పూర్వీకులు చేసినటువంటి పోరాట ఫలితమే మనం ఈరోజు ఇక్కడ కూర్చోవడానికి కారణం. రెండు, సంగారెడ్డి జిల్లా ఉన్నటువంటి కమిటీ ఏదైతే ఉందో వాళ్ళ ఊర్లో కూడా, వాళ్ళ ప్రాంతంలో కూడా ధర్మరక్ష దీక్ష చేపట్టాలి, ఇక్కడ కూడా హిందూ యువకుల్ని తయారు చేయాలి, ధర్మం కోసం పనిచేసేటటువంటి వాళ్ళని తయారు చేయాలని సంకల్పించడం, ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము, వాళ్ళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకు రావడం కూడా ప్రత్యేకంగా సంగారెడ్డి జిల్లా కమిటీకి ప్రత్యేక అభినందనలు. తర్వాత శివశక్తి అనే ఆర్గనైజేషన్ ఏం చేసింది, నిర్మాణం అనేటటువంటిది ఇంతకుముందు చాలా సందర్భాల్లో చెప్పున్నాము. ఏం చేసింది అనేది క్రిస్పీగా ఒక మూడు అంశాలలో చెప్పేస్తాను. ఫస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మత మార్పిడి ముఠాలు హిందువుల ఇళ్ళకు వచ్చేటటువంటి, హిందువుల ఇళ్ళకి వచ్చి మత మార్పిడి ముఠాలు మా bible గురించి తెలుసుకోండి, మా దేవుడి గురించి తెలుసుకోండి, మా యేసయ్య గురించి తెలుసుకోండి అనేటటువంటి పాంప్లెట్లు ఇచ్చారు. కానీ శివశక్తి సంస్థ మొదలైన తర్వాత మత మార్పిడి ముఠాలు ఇప్పుడు హిందువులు తిరగబడి మీ bible లో ఏముందో చెప్పు, మీ యేసు ఎట్లా దేవుడు అవుతాడో చెప్పు, మీ యెహోవా ఎంత దుర్మార్గుడో చెప్పు అని అడుగుతుంటే, మా bible గురించి మీకెందుకు, మా యెహోవా గురించి మీకెందుకు, మా యేసు గురించి మీకెందుకు అని తిరగబడి మనల్ని bible గురించి మాట్లాడకుండా మత మార్పిడి మేమేం చెయ్యట్లేదు, మేము మీ ఇష్టం ఉంటే తీసుకోండి, ఇష్టం లేకపోతే పక్కన పడేయండి అని తోక ముడుచుకొని వెనక్కి తిరిగేటటువంటి పరిస్థితి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక గ్రామాల్లో జరుగుతున్నటువంటి సంఘటన. ఇది శివశక్తికి ముందు తర్వాత. రీసెంట్గా ఒక అమ్మాయి కాల్ చేసింది. ఆ అమ్మాయి వాళ్ళ ఆ అమ్మాయి వాళ్ళ అన్నయ్య మతం మారాడంట. అయితే మతం మారితే ఆ అమ్మాయి వాళ్ళ అన్నయ్యని కౌన్సిలింగ్ చేయండి కొద్దిగా, ఆ మతం మారినటువంటి వ్యక్తిని. మా అన్నయ్య చిన్నప్పటి నుంచి మంచిగానే ఉండేటోడు, ఇంటర్మీడియట్ కాలేజీకి వెళ్ళాడు, కాలేజీలో ఎవడో క్రిస్టియన్ తగులుకున్నాడు, ఆ క్రిస్టియన్ గాడు మా అన్నయ్యని చర్చికి తీసుకెళ్ళడము, మోటివేట్ చేయడము, మా అన్నయ్యని కంప్లీట్గా క్రైస్తవుడిగా మార్చేసేసిండు. మీరే మా అన్నయ్యని కొంత కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ మార్చాలి, మా అమ్మ నాన్న చాలా బాధపడుతున్నారని అడిగింది. అంటే ఏ స్టేజ్లో ఉన్నాడో తెలుసుకోవడానికి ఆయన ఏం చెప్తుంటాడమ్మా, ఇంట్లో ఉన్నాడా లేదా, ఉద్యోగం చేస్తున్నాడా, ఏం జాబ్ చేస్తున్నాడు అంటే జాబ్ చేస్తున్నాడు, సంపాదించింది కూడా చర్చికే ఇచ్చేస్తున్నాడు, ఇంట్లో అమ్మా నాన్నలకి ఏం పెట్టుకోవట్లేదు, అమ్మా నాన్నలని ఏం బాధ్యతగా చూసుకోవట్లేదు, అది ఇది అని చెప్పి. ఆఖరికి వాళ్ళ అన్నయ్య మానసిక పరిస్థితి ఏ స్థాయికి వెళ్ళింది అంటే, చనిపోతే ఇంట్లో చనిపోతే వాళ్ళ తల్లిదండ్రులకి అంత్యక్రియలు కూడా నేను చెయ్యను, మీరు అందరూ హిందువులుగా ఉన్నారు, మీరు హిందువులుగా ఉన్నారు కాబట్టి మీకు తలకొరివి నేను పెట్టను, bible ప్రకారం పెట్టకూడదు, మా పాస్టర్ చెప్పాడు కాబట్టి నాకు మీకు ఏ విధమైనటువంటి సంబంధం లేదు అనేటటువంటి మానసిక స్థితికి వాళ్ళ అన్నయ్య వెళ్ళిపోయాడు. నేను చెప్పా, ఆ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని మనం కౌన్సిలింగ్ చేయలేమమ్మా, కొన్ని రోజులు టైం పడుతుంది, అంతదాకా వెళ్ళిపోయాడు అంటే పిచ్చి ముదిరిపోయింది, ఒక జాంబీలాగా తయారైపోయాడు అని చెప్పాను. ఇక్కడ నాకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, నిజానికి వాళ్ళ అన్నయ్యని వీళ్ళు ఎంత ఒత్తిడి చేస్తున్నారో తెలియదు కానీ వాళ్ళ అన్నయ్య వీళ్ళ అమ్మా నాన్నని వాళ్ళ చెల్లిని మతం మారమని దాదాపు మూడు నాలుగు సంవత్సరాలుగా క్రైస్తవం మారమని ఒత్తిడి చేస్తున్నాడు. వీళ్ళు అదృష్టవశాత్తు వీళ్ళు శివశక్తిని ఫాలో అయ్యేటటువంటి వాళ్ళు, శివశక్తి వీడియోలు చూసేటటువంటి వాళ్ళు వాళ్ళ అన్న ఇన్ఫ్లుయెన్స్కి లొంగకుండా ఏ విధంగానైనా సరే ఎట్టి పరిస్థితుల్లో మేము మతం మారం, నువ్వు క్రైస్తవుడి నుంచి నువ్వైనా హిందువుగా రాగానే నేను సచ్చినా నువ్వు తలకురివి పెట్టకపోయినా పర్వాలేదు కానీ నేను మాత్రం క్రైస్తవుడిగా మారను అని చెప్పి వాళ్ళ నాన్న ఖరాఖండిగా చెప్పేసిండు. అంటే శివశక్తి యొక్క ఇన్ఫ్లుయెన్సు మన వీడియోలు చూసినటువంటి వాళ్ళ యొక్క భావజాలము ఏ స్థాయిలో గ్రామ స్థాయిలో ప్రతి ఇంటికి వెళ్ళింది అనేదానికి ఇదొక ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ. తర్వాత మూడో అంశము, ఒక పాస్టర్ గారు, చాలామందికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. ఒక పాస్టర్ గారు శివశక్తి ప్రభావం చేత శివశక్తి వీడియోలు చూసి ఒక మూడు సంవత్సరాల పాటు కరుణాకర్ చెప్పినటువంటి ప్రతి అంశాన్ని, karunakar sugguna రాసినటువంటి బుక్లో ఉన్నటువంటి ప్రతి అక్షరాన్ని ఒకటికి పదిసార్లు చదివి, ఒకటికి ఒక్కొక్క లైన్ ఒకటికి యాభై సార్లు చదివి, bible లో సరిచూసుకొని మూడు సంవత్సరాల పాటు బాగా ఆలోచించి ఈ bible అనేటటువంటి పుస్తకం నా జీవితానికి ఏ విధంగా ఉపయోగపడదు, ఈ christianity లో నేను ఉండడం వల్ల ఏ విధమైనటువంటి నా జన్మకు సార్థకత ఉండదు అని నిర్ణయించుకొని రీసెంట్గానే క్రైస్తవాన్ని వదిలేసేసి హిందుత్వంలోకి వచ్చారు. మీరు చూస్తే శివశక్తి ఎక్స్ పాస్టర్ అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినా శివశక్తిలో పాస్టర్ సత్యబాబు గారి వీడియో అని సెర్చ్ చేసినా కూడా వస్తుంది. అంటే ఒక పాస్టర్ని కూడా మనం తలుచుకుంటే హిందుత్వంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని కనుక చెప్పగలిగితే పాస్టర్ కూడా christianity ని వదిలేస్తాడు. ప్రతి కుటుంబము క్రైస్తవాన్ని వదిలేస్తుంది. ప్రతి హిందువు క్రైస్తవంలో ఉన్నటువంటి లోపాలని తెలుసుకొని హిందువుగా మారతాడు అనేటటువంటిదే శివశక్తి గత తొమ్మిది సంవత్సరాలుగా చేస్తుంది. భవిష్యత్తులో కూడా ప్రతి హిందువు, ఇంతకుముందు స్వామి వివేకానంద గారు చెప్పినట్టుగా ఒక హిందువు మతం మారితే హిందుత్వంలో ఒకరు తగ్గినట్టు కాదు, హిందుత్వానికి ఒక శత్రువు పెరిగినట్టు అనేటటువంటి విధానాన్ని పెట్టుకొని ఒక్క హిందువు కూడా మత మార్పిడికి గురి అవ్వకూడదు అనేటటువంటి లక్ష్యంతో పనిచేస్తుంది. తర్వాత కార్యకర్తలు కూడా ఆలోచన విధానంలోనే మార్పు తెచ్చుకోవాలి. మనం మనం పూర్వం ఉన్నటువంటి స్వతంత్ర పోరాటంలో కానీ అంతకు ముందు కానీ చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు లేవు. ఇప్పుడు మనకు కొంత వెసులుబాటు ఉంది. పూర్వం అయితే అసలు కొట్టినా తిట్టినా చంపినా అడిగేటటువంటి దిక్కుండేది కాదు. ఇప్పుడు మనకు చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది, కోర్టు ఉంది, హ్యూమన్ రైట్స్ కమిషన్స్ ఉన్నాయి, ఇట్లా ఎన్నో ఆయుధాలు ఉన్నాయి మన చేతిలో. వీటితోనే మనం ధర్మ పోరాటం చేద్దాము, ఆవేశంతో కాదు ఆలోచనతోనే ధర్మ పోటా పోరాటం చేద్దాము. ఇంతకుముందు సూర్యనారాయణమూర్తి గారు చెప్పారు, దుర్యోధనాన్ని అడిగితే శ్రీకృష్ణుడు గుండు మొన వదిలినంత చోటు కూడా ఇవ్వను అని అన్నాడు, ఒక్క అంగుళం కూడా ఇవ్వను అన్నాడు పాండవులు. మనం అట్లా కాదు, ముస్లింలకు పాకిస్తాన్ ఇచ్చేసినాం, బంగ్లాదేశ్ ఇచ్చేసినాం, ఇంకా వాళ్ళతో తిప్పలు పడుతున్నాం, ఇంకా లవ్ జిహాదుల బారిన పడి మన అమ్మాయిల్ని పోగొట్టుకుంటున్నాము. క్రిస్టియన్లు భారతదేశంలో రెండు వందల సంవత్సరాల పాటు మొత్తం దోచుకుని వెళ్ళిపోయారు. చాలామంది అది బ్రిటిషర్లు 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 అని మన నెత్తి మీద ఏదో ముసుగేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళు బ్రిటిషర్లు కాదు, వాళ్ళు క్రిస్టియన్లు. భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాల పాటు ఈ దేశంలో ఉన్నటువంటి రత్నగర్భ అన్నపూర్ణ అయినటువంటి భారతదేశాన్ని ఆకలి చావులతో తయారు చేసినటువంటి వాడు బ్రిటిష్ వాడు, క్రైస్తవుడు. వాడు ఈ దేశ సంపదని దోచుకుని వెళ్ళిపోయాడు. కానీ ఈ దేశ సంపదని దోచుకుని వెళ్ళిపోయిన వాడు ఇక్కడ మత మార్పిడి, christianity అనేటటువంటి ఒక చెడ్డ విత్తనాన్ని వేశాడు. ఆ విత్తనం ఇప్పుడు చెట్లలాగా మారి మళ్ళీ భారతదేశాన్ని మానసికంగా కూడా దౌర్భాగ్య స్థితికి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి హిందువులు, హిందూ కార్యకర్తలు తమ ఆలోచన విధానంలో మార్పు తెచ్చుకోవాలి. మేము బంగ్లాదేశ్ హిందువుల గురించి ఒక రెండు నిమిషాల్లో ముగిస్తాను, చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. బంగ్లాదేశ్లో హిందువులు పడుతున్నటువంటి కష్టాల గురించి శివశక్తి తరపున ఒక పుస్తకాన్ని ప్రింట్ చేస్తున్నాము. ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో బయటకు వస్తుంది. ఆ పుస్తకంలో పంతొమ్మిది వందల నలభై ఆరులో స్వతంత్రానికి ఒక సంవత్సరం ముందు బంగ్లాదేశ్లోని నౌకాలి అనేటటువంటి ప్రాంతంలో దుర్గామాత పూజ సందర్భంగా హిందువుల మీద దాడి చెలరేగింది. ఆ హిందువుల మీద దాడి చెలరేగడానికి జిన్నా, పాకిస్తాన్ జాతిపిత అంటారు, జిన్నా కారణం. కాంగ్రెస్కి వార్నింగ్ ఇచ్చాడు, ఇండియాని అయితే రెండు ముక్కలుగా చేస్తాము, లేకపోతే ఇండియాని నాశనం చేస్తాము, ఖచ్చితంగా పాకిస్తాన్ తీసుకుంటాము అని జిన్నా అల్టిమేటం ఇచ్చేసి గాంధీకి నౌకాలీలో బంగ్లాదేశ్లో హిందువుల మీద ప్రత్యక్షంగా దాడికి దిగండి అని ఒక పిలుపునిచ్చాడు. అప్పుడు అది దుర్గామాత పూజ రోజు. ఆ పిలుపునిచ్చినటువంటి సందర్భంలో హిందువుల మీద ముస్లింలు చెలరేగి దాడులు చేసేవాళ్ళు, కొన్ని వేల మంది హిందువుల్ని చంపారు. అప్పుడు ఒక మాంసం కొట్టు కసాయి గోపాల్నాథ్ అనేటటువంటి వ్యక్తి హిందువుల మీద దాడికి దిగినటువంటి వాళ్లకు ప్రతీకార దాడిగా కొన్ని వందల మంది హిందువుల్ని పోగేసి జిన్నా మనుషుల్ని, ముల్లాల్ని, హిందువుల మీద దాడి చేసేటటువంటి వాళ్ళందరి మీద ఎదురు తిరిగి పోరాటం మొదలు పెడితే ఆగస్టు నెల పంతొమ్మిది వందల నలభై ఆరులో గాంధీజీ దెబ్బకు పరిగెత్తుకుంటూ బొంబాయి నుంచి వచ్చి, గోపాల్నాథ్ నువ్వు దయచేసి నీ ఆయుధాన్ని వదిలిపెట్టు, నీ కత్తిని వదిలిపెట్టు, హింస చేయకు అంటే, మరి మా మీద దాడి చేసినటువంటి ముస్లింలకు ఈ మాట ఎందుకు చెప్పట్లేవు అంటే వాళ్ళు నా మాట వినట్లేదు అంటున్నాడు. మరి నాకెందుకు చెప్తున్నావు అంటే నువ్వు హిందువు కదా, నువ్వు నా మాట వింటావు అంట. అట్లా గోపాల్నాథ్ని గాంధీజీ బతిలాడితే నేను ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపెట్టే మనిషిని కాదు, ఆ సిద్ధాంతాన్ని నేను నమ్మను, హిందువుల ధనమాన ప్రాణాలను రక్షించడానికి ఒక చిన్న మొలను కూడా నేను వదిలిపెట్టను అని గాంధీకి సమాధానం చెప్పాడు గోపాల్నాథ్. రెండు వేల ఇరవై ఒకటిలో అదే దుర్గామాత పూజ రోజు అదే హిందువుల మీద ఇంకా ఇప్పటికీ డెబ్బై సంవత్సరాల తర్వాత దాడి జరుగుతున్నా ఇప్పుడు ఆ గోపాల్నాథులు లేరు, అలా ప్రతిఘటించే వాళ్ళు లేరు. హిందూ సమాజం రోజు రోజుకి క్షీణిస్తుందా, రోజు రోజుకి బలపడుతుందా అనే అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. మానసికంగా మనం అందరం ధర్మం గురించి, దేశం గురించి భక్తి ఇలాంటి అన్ని ఆలోచనలలో మనం ఉన్నతంగా ఉన్నాం. కానీ పశు ఆలోచనతో, పశు సంస్కృతితో, పశు ప్రవృత్తితో మన మీద దాడి చేసేటటువంటి వాడిని ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి మానసిక శారీరక బలం విషయంలో హిందూ సమాజం వెనుకబడుతుంది. కాబట్టి దయచేసి ఆ విషయంలో కూడా ప్రతి హిందువు ఆలోచించి మానసికంగా శారీరకంగా ఒక దూరదృష్టితో ఆలోచించి బలవంతులుగా అవ్వాలని, చట్టపరంగా, న్యాయపరంగా, రాజ్యాంగపరంగా ఈ దేశాన్ని మళ్ళీ తిరిగి hindu దేశంగా నిలబెట్టాలని, దానికి ప్రతి హిందువు ధర్మరక్ష దీక్షను తీసుకోవాలని, ప్రతి గ్రామంలో పది మంది హిందువులు కనుక ధర్మరక్ష దీక్షలో ఈ దేశాన్ని మళ్ళీ చట్టపరంగా, న్యాయపరంగా, రాజ్యాంగపరంగా hindu దేశంగా మారుస్తారని నిర్ణయిస్తే పది సంవత్సరాల్లో భారతదేశం hindu దేశం అయిపోతుంది. ప్రపంచంలో ఏ ఒక్క దేశము hindu దేశం లేదు. ఇప్పటి వరకు నూట తొంభై ఆరు దేశాల్లో ఒక్క hindu దేశం లేదు. మన దేశాన్నైనా hindu దేశంగా అధికారికంగా నిలబెట్టుకోవాలనేటటువంటి సంకల్పమే నా మనసులో ఉంది. దానికి ప్రతి ఒక్క హిందువు నడుంగట్టి ముందుకు రావాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.